Hi friends, welcome back to Mahi Adventures. అయితే మా ఊరు దగ్గర ఒక గుడి ఉంది. ఆ గుడి పేరు ఏంటంటే దొంగ మల్లన్న టెంపుల్. మరి మీరు విన్నది నిజమే, దొంగ మల్లన్న టెంపుల్ అంటే అక్కడ ఉన్నదేమో మల్లన్న దేవుడు, కానీ ఆయనని దొంగ మల్లన్న అని పిలుస్తారు. ఇక అది ఎక్కడుందంటే ఆ ఊరి పేరేమో తిరుమలపురం అంటారు, అట్లనే మల్లన్నపేట అని కూడా అంటారు. అది గొల్లపల్లి మండల్ జగిత్యాల డిస్టిక్లోనైతే ఉన్నది. సో అయితే ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం. అంటే ఆ దేవుని దొంగ మల్లన్న అని ఎందుకు అంటారు, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ గుడి చరిత్ర ఏందన్నది అయితే ఇప్పుడు పోయి మనం అయితే తెలుసుకుందాం పారి. అయితే ఈ గుడిని దొంగ మల్లన్న గుడి అని ఎందుకు అంటారు అంటే అదే బాగానే స్టోరీలు ఉన్నాయి. అందులో రెండు అయితే మెయిన్. అందులో ఇప్పుడు ఒకటైతే చూద్దాం మనం. ఏంటంటే అప్పట్లో కొందరు దొంగలు ఆవుల్ని దొంగతనం చేసిర్రట. ఆ దొంగతనం చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి జాక్కున్నారు అంట. ఇదే ఈ తిరుమలపూర్ లేదంటే మల్లన్నపేట అనే ఊరికి వచ్చి వచ్చి జాక్కున్నారు. అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళు మల్లన్న దేవునికి మొక్కిర్రు అన్నట్టు. ఏమనంటే ప్రజలకు రాజుకు దొరకద్దని, అట్లా దొరకకపోతే మేము మీకు గుడి కట్టిస్తామని మొక్కిర్రట. అప్పుడు మల్లన్న దేవుడు ఆ ఎర్రావుని కర్రావుగా, కర్రావుని పుల్లావుగా, పుల్లావుని ఆ తెల్లావుగా ఇట్లా మార్చిండట. అట్లా మార్చుట్లో వాళ్ళు ఇక రాజుకున్న ప్రజలకు దొరకలే. ఆ దొరకపోయేసరికి ఇక వీళ్ళు మొక్కినట్టు అప్పటిదప్పుడు రాత్రికి రాత్రే గుడి కట్టిరట. అంటే ఓన్లీ ఒకటే నైట్లో గుడి కట్టిరట. అయితే నాకు ఇలా అర్థం కాని ఏంటంటే దేవుడు ఎందుకు దొంగలకు హెల్ప్ చేసిండు అన్నది నాకు అర్థం కాలే. ఇక ఏమో నాకు అన్ని గిసడి బిత్తిరి బిత్తిరి డౌట్లు బాగా వస్తాయి. అయితే ఇంకొకటి ఏంటంటే పదకొండవ శతాబ్దంలో ఇక్కడ ఈ పొలాస రాజ్యం అనేది ఉండే, అంటే ఈ ఊరు పొలాస రాజ్యంలో ఉండే అన్నట్టు. అయితే ఆ పదకొండవ శతాబ్దంలో ఆ రాజుకు తెలియకుండా ఈ గుడి కట్టారట. అంటే ఈ గుడి కట్టే విషయం అనేది రాజుకు తెలియదు. సో అందుకని దీన్ని దొంగ మల్లన్న గుడి అని అంటారట. నాకు ఇక ఈ రెండిట్లలో ఏది నిజమో ఏది అబద్ధమో నాకైతే తెలియదు. ఇక మీకు ఇష్టం వచ్చిందైతే నమ్ముర్రి. మా చుట్టుపక్కల అయితే గివే నమ్ముతారు. ఇక మా అవ్వతాతలు అయితే నేను ఫస్ట్ చెప్పిన స్టోరీ ఉంది ఊరి అదే చెప్తారు. మా నాకు కూడా చిన్నప్పుడు గదే చెప్పారు మా అవ్వతాతలు. ఇక మరి రెండిట్లలో ఏది నిజమో ఇక నాకైతే తెలియదు. అయితే ఇక్కడ జాతర కూడా జరుగుద్ది ప్రతి సంవత్సరం. సట్టి నెలల ఏడు వారాలు జరుగుద్ది. నెలల ఏడు వారాలు ఏంది, వారానికి ఇచ్చి నెలకు నాలుగు వారాలు ఉంటాయి అని అనకూరి. అయితే ఈ నెలని ఏమంటారో నాకు తెలియదు తెలుగు నెలల్లో, కానీ మా సైడ్ అయితే సట్టి అని అంటారు. ఇది ఎప్పుడంటే నవంబర్ డిసెంబర్ ఆ మధ్య వస్తుంది అన్నట్టు. అంటే ఈ నెల ఇప్పుడు మనకు అమాస నుంచి అమాస వరకు కదా తెలుగు నెలల ప్రకారం. అయితే అమాస నుంచి ఏడవ రోజుని దండారం అంటారు. ఆ దండారం ఫస్ట్ రోజు అన్నట్టు. ఆ తర్వాత ఆదివారం బుధవారం ఆదివారం బుధవారం ఆదివారం బుధవారం ఇట్లా ఆరు అన్నట్టు. ఆరు ఆదివారాలు వచ్చి మూడు ఆదివారాలు మూడు బుధవారాలు ఒక దండారం కలిపి ఏడు వారాలు అంటారు. దీన్ని మొత్తాన్ని సట్టేడు వారాలు అంటారు. ఈ సట్టేడు వారాలు ఇక్కడ జాతర జరుగుద్ది. అవి ఎప్పుడు వస్తాయంటే నవంబర్ డిసెంబర్ ఈ మధ్యలో ఉంటుంది అన్నట్టు.
అంటే మా అంటే ఈ జగిత్యాలు, మంచిర్యాలు, కరీంనగర్ చుట్టుపక్కల ప్రతి మ్యాక్సిమం దాదాపు చాలా మంది ఇక్కడ బోనాలు తీస్తారు. ఆ బోనాలు ఏంటంటే అది కూడా ఎట్లా అంటే ఈ వర్షాకాలంలో పంటలు ఎత్తారు కదా, వర్షాకాలం వరేస్తారు కదా, ఆ వరి యొక్క అంటే ఆ ఆ అడ్ల నుంచి వచ్చిన బియ్యంతో ఇక్కడ బోనం తీస్తారు. ఆ బోనం తీసిన తర్వాతనే వీళ్ళు కూడా ఆ రైస్ని తింటారు. అంటే ఈ వర్షాకాలంలో పండించిన అన్నాన్ని అంటే బియ్యాన్ని బోనం తీసిన తర్వాతనే తింటారు. ఇంకా కొందరు అయితే బోనాలు తీసిన తర్వాతనే ఆ అడ్లను అమ్ముతారు, అప్పటిదాకా అడ్లను కూడా అమ్మరు కొందరు అయితే. మేము కూడా అంటే మాకు కూడా బోనాలు ఉన్నాయి, మేము కూడా ప్రతి సంవత్సరం ప్రతి సట్టిలా బోనాలు తీస్తాం. ఇక మరి ఆ బోనాలు ఎట్లా తీస్తాం, ఏంది ఏం జరుగుద్ది అన్నది ఒకసారి అయితే చూడుర్రి. ఇక ఇవాళ మేము కూడా పోతున్నాం మల్లన్నపేట చట్టి బోనాలు తీయ.
మిత్రులారా, ఇవాళ మనం పోతానం మల్లన్నపేట జాతర. ఇగో ఎనిమిదిన్నర కత్తాన సెవెన్ తాత పదకొ పదిన్నర కట్టి పదకొండింటికి వచ్చిండు. ఇగో పోతాను ఇప్పుడు. మా తాత మరి మనవని కొనిస్తాడా, మనవాడు తాత కొనిస్తాడా, మరి అడిగేనాక చూద్దాం ఎవరెవరు కొనిస్తారు అన్నది. మరిగో ఆగో అత్తనే చాలు చేసారు. మేమైతే గుళ్ళకి దర్శనం చేసుకుని వచ్చే వరకు అయితే మా వాళ్ళు అయితే బోనాలు తయారు చేసారు. ఇప్పుడు ఈ బోనాలను పట్టుకొని గుడి చుట్టూ తిరిగి రావాలి. అంటే బోనాలను గుళ్ళకి తీసుకుపోరు, జస్ట్ గుడి బయటనే ఇట్లా తిరిగి రావాలి. కొందరు ఒక చుట్టూ తిరుగుతారు, కొందరు రెండు తిరుగుతారు, అంటే మూడు తిరుగుతారు, కొందరు ఐదు తిరుగుతారు, ఇక ఎవరి బుద్ధి వాళ్ళది. కానీ దానికి మనకు ఇప్పుడు ఒగ్గోళ్ళు కావాలి, ఒగ్గోళ్ళను పట్టుకొని పోవాలి. ఇక్కడ మల్లన్నపేటలో అంటే మా మల్లన్నపేట అని కాదు, ఈ మల్లన్న దేవునికి సంబంధించిన ప్రతి కాడ ఎక్కడైనా కూడా మెయిన్ అంటే వాళ్ళే ఒగ్గోళ్ళు. ఇట్లా జగ్గుపుతారు చూడుర్రి.
Ching tapak dum dum.